నమస్తే అండి, welcome back to our channel. ఇవాళ నా వీడియో వచ్చేసి మనకి పూరి జగన్నాథ రథయాత్ర మొదలవుతుంది కదండి, ఆషాఢ శుద్ధ విదియ నాడు. ఆ రథయాత్రను పురస్కరించుకొని జగన్నాథ స్వామి పూజా విధానం ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి ఇంట్లో అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ అందరి దగ్గర జగన్నాథ స్వామి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ మీ దగ్గర ఉండకపోవచ్చు కదా, ఆయన రూపంగా మనం కృష్ణుడిని కూడా ఈరోజు పూజించవచ్చండి. జగన్నాథ స్వామిది అంటే ఆయన శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా జగన్నాథ స్వామి రూపంలో దర్శనమిస్తారు స్వామివారు. అందుకనే మనం ఇక్కడ కృష్ణుడిని పూజించడం అనేది చాలా మంచిదండి. ఈరోజు ఇక్కడైతే నేను కృష్ణుడి రాధా విగ్రహం ఉంటే నా దగ్గర అది పెట్టుకొని స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి నేను ఇక్కడ పూలతో అలంకరిస్తున్నానండి స్వామివారిని. ఇక్కడ నా దగ్గర వచ్చేసి జగన్నాథ స్వామి అంటే సుభద్ర బలరామ సమేత శ్రీకృష్ణుడి వారి ఫోటో కూడా నా దగ్గర ఉంది కాబట్టి నేను పూజలో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర లేని వాళ్ళు కృష్ణుడి ఫోటో పెట్టుకొని రేపు రథయాత్ర రోజు పూజ చేసుకుని చాలా మంచిది. అయితే రథయాత్ర అంటే మనకి రథానికి గుర్రాలు ఉంటాయి కదండి, అందుకని నా దగ్గర మాత్రం గుర్రాలు ఉన్నాయని చెప్పి నేను అలా ఆయనకి రథయాత్ర లాగా నేను అనుకుని స్వామివారికి ఆ గుర్రాలు అనేవి పెడుతున్నానండి. అంతే నా దగ్గర ఉన్నాయని. అయితే ఇక్కడ వచ్చేసి నేను జగన్నాథ స్వామి అంటే పూరికి చాలా ఫేమస్ కదండి. పూరిలో జగన్నాథ దేవాలయం అనేది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అక్కడ నుంచి మా నాన్నగారు తెచ్చిన ఈ జగన్నాథ స్వామిది విగ్రహం ఉంటే నేను పూజలో పెట్టుకున్నానండి. ఇది మా ఇంట్లో నిత్యం కూడా పూజలో ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదా, బలరామ సుభద్ర సమేత శ్రీకృష్ణుల వారు అనమాట. ఇలా ఉంటుందండి ఈ జగన్నాథ స్వామి వారి ఫోటో. ముఖ్యంగా విష్ణుమూర్తి కృష్ణుడిని ఆరాధించే వాళ్ళకైతే ఈ గుడి అనేది చాలా పుణ్యక్షేత్రంగా భావిస్తారండి. పూరిలో జగన్నాథ స్వామి దేవాలయం అనేది. ఈ దేవాలయంలో అయితే ప్రతి ఏటా ఈ రథయాత్ర ఎప్పుడైతే చేస్తారో చాలా ఉత్సవంగా చేస్తారనమాట, చాలా ప్రసిద్ధిగా చేస్తారు. జగన్నాథ స్వామి అంటే సాక్షాత్తు ఆ కృష్ణుడే కాబట్టి నేను కృష్ణుడి ఫోటో కూడా పెట్టానండి. అలాగే ఆయన దగ్గర ఆవు బొమ్మను కూడా పెట్టాను. అలాగే మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడిని పెడతాం కాబట్టి వినాయకుడిని కూడా ఇక్కడ నేను పూజిస్తున్నాను అనమాట. అయితే ఈ జగన్నాథ రథయాత్ర గురించి నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ మాకు వైజాగ్లో కూడా జగన్నాథ స్వామి టెంపుల్ ఉంది. అది ఇక్కడ రథయాత్ర కూడా విశేషంగా చేస్తారు. ముఖ్యంగా ఈ పూరిలో కూడా ఈ స్వామివారికి చేసే పూజలు అన్నింట్లో కూడా ఈ జగన్నాథ స్వామికి రథయాత్రే చాలా ఎన్నో ఉత్సవంగా చాలా ఫేమస్గా చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా మనకి ఆషాఢ శుద్ధ విధియనాడు స్వామివారి రథయాత్ర ప్రారంభిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలనట పూరి వీధుల్లో ఊరేగిస్తారట. రథం సుమారు 45 అడుగులు ఎత్తుండే 35 చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుందట. దీనికి 7 అడుగుల వ్యాసం కలిగిన 16 చక్రాలు ఉంటాయట స్వామివారి రథానికి. దాదాపు 4000 మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగితే గానీ రథం ముందుకు కదలదట. ఈ ఉత్సవానికి తిలకించడానికి ఎంతోమంది పూరికి కూడా వెళ్ళి స్వామివారి రథయాత్రను తిలకిస్తారండి.
ప్రపంచంలో ముఖ్యంగా ఇలా ఇంత రథాన్ని పెట్టి ఉత్సవం చేసేది ఏకైక స్వామివారు ఈ జగన్నాథ స్వామివారట. అయితే రథయాత్ర ఎందుకు చేస్తారు ఆయనకి అంటే గనక చాలా కథలు మన పురాణాల్లో ప్రచారాల్లో ఉన్నాయటండి. ద్వాపర యుగంలో కంసుణ్ణి వధించడానికి బలరామకృష్ణులు బయలుదేరిన ఘట్టాన్ని పురస్కరించుకొని ఈ యాత్ర జరుపుతారని ఒక కథనమాట. అలాగే లేదా ద్వారకకు వెళ్లాలన్న సుభద్రాదేవి కోరిక తీర్చే ముచ్చటే ఈ రథయాత్రని మరికొందరు చెప్తారు. ఇక గుండీచాదేవి మందిరం అనేది ఈ పూరిలో ఉంటుందటండి. ఆ విషయానికి వస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండీచాట. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం నిర్మించిందిట. అదే గుండీచా ఆలయం. రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకువెళ్లిన 3 విగ్రహాలను ఈ గుడిలోని రత్నసింహాసనంపై పెట్టి ఈ విగ్రహాలను పెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారట. ఒక రకంగా చెప్పాలంటే ఈ గుండీచా మందిరం జగన్నాథుడికి అతిథి గృహం అన్నమాట. ఈ రథ యాత్రకైతే ఆషాఢ శుద్ధ విదయ నాడే రథయాత్ర ప్రారంభిస్తారు. అలాగే దానికి ఈ రథాన్ని తయారు చేయడానికి 2 నెలల ముందు నుంచే ఏర్పాట్లు తయారవుతాయట. అక్షయ తృతీయ రోజు ఈ రథయాత్రను తయారు చేయడానికి ఏర్పాట్లు అనేవి మొదలు పెడతారట. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి, అంటే రేపు మనకి అమావాస్య అయిపోగానే మరుసటి రోజు పాడ్యమి కదండి, ఆ రోజుకి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకి సిద్ధమవుతుందట రథం. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారట. ఈ రథం 16 చక్రాలతో ఉంటుందని చెప్పాను కదండి. ఎర్రటి చారులున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారట. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారట. ఎర్రటి చారులున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పి ఉంచుతారట. సుభద్రాదేవి రథం పేరు పద్మధ్వజమట. ఎత్తు 43 అడుగులు ఉంటుందట. మరి బలభద్రుడి రథాన్ని అయితే తాళధ్వజం అంటారు అని చెప్పాను కదా, దానికి 44 అడుగులు ఎత్తుండి 14 చక్రాలు ఉంటాయట. ఎర్రటి చారులున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారట సుభద్రాదేవి రథాన్ని. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళాన్ని కడతారట. ఇవన్నీ కూడా ఆలయ తూర్పు భాగాల్లో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారట. ఈ రథయాత్ర సంబరం అనేది అక్కడ వాళ్లే కాదండి, ఎంతోమంది స్వామివారి రథయాత్రను చూడటానికి కూడా ఎన్నో ఊళ్ళ నుంచి వెళ్తూ ఉంటారు పూరికి. స్వామివారి రథయాత్ర ప్రారంభమయ్యే ముందు గర్భగుడిలోకి వెళ్ళి పూజారులు పూజ అంటే మార్నింగ్ పూట స్వామివారికి పూజ చేసి శుభముహూర్తం అంటే ముహూర్తం పెడతారు కదండి రథయాత్రకి. అది మొదలవ్వగానే మణిమ అని పెద్దగా అరుస్తుంటారట. మణిమ అంటే జగన్నాథ అనట. ఆ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలించి రథయాత్ర దగ్గరికి తీసుకొస్తారట. అలాగా స్వామివారి వాళ్ళని తీసుకొచ్చి రథయాత్ర మీద రథం మీద కూర్చోబెట్టి వాళ్ళని ఊరేగిస్తారట. ముందుగా బలరాముని తీసుకొస్తారట, బలభద్రుణ్ణి. చూడగానే అందరు కూడా జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు అరుస్తూ ఉంటారట. ఆ తర్వాత ఆయన రథమైన తాళధ్వజంపై ఆయన్ని ప్రతిష్ఠింపజేస్తారట. తర్వాత స్వామివారి విగ్రహానికి అలంకరించిన తలపాగా ఇతర అలంకరణలు తీసి భక్తులకు పంచి పెడతారట. వాటి కోసం భక్తులు ఎంతో ఎగబారుతారటండి, స్వామివారి తలపాగా అవి వాళ్ళకి దొరకాలి అని చెప్పి. అలాగే తర్వాత ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకొచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారట.
ఇక ఆ జగన్నాథుడి ఎప్పుడు వస్తారా అని జనాలు ఎదురు చూస్తూ ఉంటారట. దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోంచి బయటకు తీసుకొస్తుండగానే అందరూ జయహో జగన్నాథ అంటూ పూరిలో మారుమోగిపోతుందట స్వామివారి విగ్రహాన్ని బయటకు తీసుకొస్తుంటే. ఇలా 3 విగ్రహాలను రథాలపై కూర్చుండబెట్టి ఆ రథయాత్రను చేసే వేడుకనే పహాండి అంటారట. ఇక్కడైతే ఎటువంటి కులమత భేదాలు లేకుండా అందరూ కూడా జగన్నాథ రథయాత్రలో పాల్గొంటారట. మరి ఇంతటి జగన్నాథ రథయాత్ర ఎంతో విశిష్టత ఉంది కదండి. అలాంటి రథయాత్ర రోజు మనం చూడలేకపోయినా కనీసం ఇంట్లో ఇలా స్వామివారిని పూజ చేసుకొని ఆయన కృపా కటాక్షాల కోసం మనందరం కోసం ప్రయత్నించాలి. అందుకనే ఈ చిన్న వీడియో నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ జగన్నాథ రథయాత్ర మొదలైన తర్వాత ఒక్కసారి కూడా ఆపట్టండి. దీన్ని ఘోషయాత్ర అంటారట. ఎవరైనా భక్తులు తొక్కిసలాటలో చక్రాల కింద పడిపోయినా, దారిలో ఎటువంటి కొట్లు కానీ ఏదైనా అడ్డొచ్చినా రథాన్ని మాత్రం ఆపే ప్రసక్తే ఉండదట. అడ్డు వచ్చిన వాటిని నెట్టుకుంటూ అయినా ముందుకే నడిపిస్తారట. కాకపోతే ముందు జాగ్రత్తగానే ఎంతో నెమ్మదిగా ఈ యాత్ర అనేది జరుగుతుందట. అంటే జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఆ గుండీచా గుడి అనేది ఉంటుందిట. ఆ గుడికి చేరుకోవడానికే 3 మైళ్ళ దూరం ఉండే గుడి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుందట. అంత స్లోగా ఆ రథాన్ని నడుపుతారట. కాకపోతే ఆ రథాన్ని పట్టుకొని అందరూ కూడా నడపడానికి ఒక చెయ్యడానికి జనాలు కూడా చూస్తారట. అంతా ఎంతో ఫేమస్గా ఆ రథాన్ని తాకితే చాలు స్వామివారిని తాకినట్టే అంతగా అని జనాలు భావిస్తారట. వారం రోజుల పాటు ఆ గుండీచా దేవి గుడికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుందట. దీన్నే బహుదా యాత్ర అంటారు. ఇలాగా జగన్నాథ స్వామి రథయాత్ర అనేది మొదలవుతుందండి. ఇంత విశేషం ఉన్న జగన్నాథ రథయాత్ర మొదలైన రోజు మనం కూడా కృష్ణుడికి లేదా ఇలా మీ దగ్గర జగన్నాథ, సుభద్ర, బలరాముడు సమేతంగా ఉన్న స్వామివారి ఫోటో అయినా ఉంటే చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. నేనైతే పండు అలాగే స్వామివారికి పాలకు సంబంధించిన పదార్థాలు ఇష్టం కాబట్టి అవి నైవేద్యంగా పెట్టి నేను ఇక్కడ స్వామివారికి హారతి అనేది ఇస్తున్నానండి. కాకపోతే రథయాత్ర అని చెప్పాను కాబట్టి నేను కూడా గుర్రాలు అనేవి స్వామివారికి నా శక్తి మేరకు అలా గుర్రాలు ఇంట్లో ఉంటే ఆ బొమ్మలు కూడా పెట్టుకున్నామట స్వామివారికి రథయాత్ర గుర్తుగా అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. అయిపోతే నాకు తెలిసింది ఈ రథయాత్ర గురించి చెప్పాను. అయితే ఈ వీడియో ఇదే కాకుండా నేను హైదరాబాద్లో జగన్నాథ స్వామి టెంపుల్ చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ వెళ్ళాను. కొంచెం మా బాబు పెద్ద బాబు చిన్నప్పుడు. నేను ఇక్కడ ఆ పిక్స్ కూడా యాడ్ చేస్తాను, టెంపుల్ మీరు చూస్తారని. చాలామంది హైదరాబాద్లో ఉండే వాళ్ళందరూ చూసే ఉంటారు, బట్ చూడని వాళ్ళ కోసం ఆ టెంపుల్ దగ్గర దిగిన మేము ఫొటోస్ కొన్ని అప్పుడు ఉన్నాయి నా దగ్గర. ఆ టెంపుల్ చూపిస్తూ ఇక్కడ నేను చిన్న ఫొటోస్ మీకు లాస్ట్లో ఎండింగ్లో షేర్ చేస్తాను, చూడండి. చాలా చాలా బాగుంటుందండి హైదరాబాద్లో ఉన్న టెంపుల్. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే వెళితే రాబుద్ది కాదనమాట. అంత.